ఇగో ఇక్కడ దాకా అన్న, ఇక్కడ దాకా పొడువు.
ఏంది మందందరికేమో తక్కువ పొడుగు పెట్టి మాకేమో అక్కడ దాకా పెడతాను.
అందరికి సేమ్ పెడతారా కొలత? ఏం మాట్లాడతానో నాకు అర్థం కాదు.
ఏడక అంత దూరం ఎవరికి పెట్టిండు చూడు, గల చీమంతే ఉన్నాయి. పని అంత ఎవడు చేస్తాడు? అక్కడ దాకా తవ్వాలి.
నువ్వు వరకు ఇట్రా.
అన్న అందరికి పెట్టిన కొలత పెట్టినా మీ దగ్గర ఉంటే అందరికి కొలత పెట్టద్దా? మీరు చేస్తే ఏగురు, లేకపోతే ఇంటికాడ కూర్చోరు. కానీ
ఏ చేస్తే నువ్వు అట్లా అంటే
మంది మొక్కలు చూసుకుంటేనే చేసినట్టున్నావు నువ్వు కొలతలు.
పో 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 అయితే నా ఎత్తు.
లచ్చక్కకున్న పద్మక్కకేమో కొంచెం అంత కొంచెం అంత పెట్టి కొలతలు, మాకేమో ఇంత పొడుగు పెట్టినావు. ఎంతైనా దగ్గరోళ్ళు దగ్గరోళ్ళే పట్టు.
పెడితే పెడుతుంది, చచ్చిపోతా పని చేస్తే.
మేటు చేస్తే అందరిని ఒక్క తీరే చూడాలి, ఒకళ్ళు ఒక్క తీరు ఇంకొకళ్ళు ఇంకొక తీరు చూడద్దు, ఎరికేనా?
నువ్వే చెత్తు, నువ్వు నిన్ను పెట్టాలి మేటుగా. ఆట ఆడుతావు బొమ్మలే. అరే అన్న దీనికి మేటి ఇవ్వాలి రేపడుతుంది ఓటు దీనికి అయ్యి.
బాగానే ఎత్తాను ఇవాళ, బగ్గ తినచ్చినావు, అది అరిగేదాకా కొరుతావు.
నేనే నిన్నే ఇంకా గొలుసు
పనేడ శాతం అవుతుంది మనకు. ఏడా తవ్వు.
ఇది ఆట.
అబ్బో బావా ఈ తట్టలు ఎత్తలేదు, ఎత్తికట్టు పోయేవా?
అబ్బా నీ దగ్గర చిన్న ఇంకాతలు లేవే, కొద్ది తక్కువ ఎత్తుకుంటే ఏం పోవే? బగ్గెత్తుకుంటే లేవదని నా దగ్గర మోపిద్దాన్ని చూస్తున్నాడు కడగ. నీకు ఎలక్క పోతుంది, మలక్క పోతుంది, రామక్క పోతుంది, రాగల్లా పోదాం అంటే ఇప్పుడు ఉత్త ఎత్తాను అనుకుంటున్నావు. గవర్నమెంట్ వాడు పైసలు మూడు వందల రూపాయలు పుణ్యానికి ఎత్తాను అనుకుంటున్నావు. రోయ్
పుణ్యానికి ఎవడు ఎత్తాడు పైసలు? పని చేస్తాను కదా.
మాట బాగా మాట్లాడుతుంది, తట్టలేవు కానీ నీకు.
ఏ లేపడి పోయి.
నేను నేను ఏందిరా భీమా ఈ లొలి ఈ లొలి కగ్గా ఇది అద్దా అంటే తీసుకొచ్చి లొలి మొదలు పెట్టి అందరూ వస్తారు, ఇజ్జత్ మానం పోతుంది పురా.
నీకు పని చేత కాక నాతోటి అదురుతావు ఊక.
చోటంతా అంటే అవునే అమ్మా, ఈ టైం వరకు పంకేసుకుని నైట్లో వందు. ఇది ఏం కట్టమే ఇది?
ఆహా, పంకేసుకొని పండడానికి మనది గవర్నమెంట్ జాబాయే. పండు పండు
మరి ఇదేం జాబు? ఇది గవర్నమెంట్ జాబ్ కాదా? అందరి పని.
అందుకే షెడ్డావు కానీ తవ్వు.
ఎత్తు ఎత్తమ్మలాడి ఎత్తు ఎత్తు నవ్వుతా కానీ మాటలు మాట్లాడిన పని కూడా ఉండాలి. పని అంటే మనకు చేతగాపే.
ఎవరత్తమ్మా మీ పేరెంటానికి వచ్చిర్రా లగ్గానికి వచ్చిర్రా?
అవురా గంత మాట్లాడినవరా మందిలో మాట్లాడి ఏమైందిరా?
కాదురా మరి మరదలు మేకప్ వేసింది, లిప్టిక్ పెట్టింది, బొట్టు పిల్ల పెట్టింది, పెద్ద గోలు చేసి చిన్న గోలు చేసింది, మంచిగా వచ్చిర్రు మరి.
వారి దీని గుట్ట పని అంటే సంకల్ గుద్దుకుంటూ వచ్చిందిరా. దీని గుట్ట పని పురాగా ఇస్తా దీని మైల పళ్ళు. ఎత్తమ్మా ఎత్తు, గుట్ట పని పోతున్నది. ఎల్లక్క వేందే ఉయ్యాలో మలక్క ఎత్తు ఎత్తు.
అగో బావా, ఏమో కారెడ్డ మాటలు మాట్లాడబడుతుంది. ఇది కొత్త చీర ఎందుకాయే? పోయిన దసరా కొన్న చీర. ఈ మనుషులకు ఎట్లా తయారైన బాధే.
అవునే అన్నలాడి, కొత్త చీర కట్టుకొని లిప్టిక్ పెట్టుకొని అత్తే అన్నారా? ఇక గా అమ్మ చూడు సిరిగిపోయిన చీర కట్టుకుంది. ఆ సిరిగిపోయిన చీర కూడా ఎడ ఖరాబ్ అవుతుందని ఇంకా తాత అంగేసుకుని వచ్చింది. నువ్వు అట్లా వచ్చినావే టిక్ టాక్ తయారై ఇట్లా ఎత్తుసేపు వేసుకుని వత్తి ఇక ఎట్లుంటుంది ఇక? ఎత్తు బండికి బండి డొక్కు బండి అయిపోయి పడేది. ఈ బండి ఇంకో బండి తీసుకోవాలి.